ప్రజల తీర్పును శిరసావహిస్తూ రానున్న రోజుల్లో పార్టీ బలోపేతం కోసం కలిసి పనిచేద్దామని, ప్రజల కష్టాల్లో ఇబ్బందుల్లో చేదోడు వాదోడుగా నిలుద్దామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సూచించారు. నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా సోమవారం గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్నారు కోరుకంటి చందర్. న్యూ ఇయర్ వేడుకల్లో కేక్ని కట్ చేసి అందరికీ స్వీట్లను పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ ప్రజల కోసం తీసుకొచ్చిన సంక్షేమ పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగించేలా ఒత్తిడి తేవడంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలంతా పనిచేయాలని కోరారు. నూతన సంవత్సరంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అంతా మంచి జరగాలని, రానున్న parliament, sarpanch, MPTC, ZPTC, corporation ఎన్నికల్లో గెలుపే ధ్యేయంగా ఆశావాహులంతా పనిచేయాలని సూచించారు.
ప్రజల కోసం, ప్రజాసేవ కోసం తాపత్రయపడేటువంటి వాళ్ళకు తప్పకుండా పార్టీ గుర్తిస్తుంది, అవకాశాలు కూడా కల్పిస్తుంది. పార్టీని మనము ప్రతి సందర్భంలో, ప్రతి కార్యక్రమంలో పార్టీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ, కేటీ రామారావు గారు కానీ ఇచ్చేటువంటి ప్రతి పిలుపును కూడా 2024లో పూర్తి స్థాయిలో విజయవంతం చేయడం కోసం రామగుండం నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, ఉద్యమకారులందరూ కూడా ఒక్కతాటిపైన నడుద్దామని సందర్భంగా తెలియజేస్తూ రామగుండం నియోజకవర్గ సకల జనులందరికీ కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని, ఈ ప్రాంతంలో ఉపాధి ఉద్యోగ అవకాశాల పెంపు కోసం ఇక్కడ బొగ్గు, నీళ్లు, కరెంటు ఉండి 50 ఏళ్ళు పరిపాలించినటువంటి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈసారైనా ఇక్కడ కొత్త పరిశ్రమలు నెలకొల్పడం కోసం కానీ, ఇక్కడ ఉపాధి అవకాశాలు పెంపొందించడం కోసం కానీ 2024లో ఆ యొక్క ఈ ప్రాంత ప్రజల కల నెరవేరాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ రామగుండం నియోజకవర్గ సకల జనులకు మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పిలిచిన వెంటనే ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మీకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో Ramagundam deputy mayor Nadipelli Abhishek Rao, BRS party నాయకులు పాతపల్లి ఎల్లయ్య, గోపు ఐలయ్య, నడిపెల్లి మురళీధర్రావు, చిన్న రాజేష్, మాదాసు రామ్మూర్తి, సత్యప్రసాద్, గుంపుల ఓదెలు, చల్లగురుగుల మొగిలి, మెతుకు దేవరాజ్, పర్లపల్లి రవి, మారుతి, భూషణ్ గౌడ్, శంకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.